నేటికి ఏర్పాటు చేయబడిన పాఠం దేవుని పిల్లలపై దేవదూతల భద్రతా వ్యవస్థ. పాఠం పేరు దేవుని పిల్లలపై దేవదూతల భద్రతా వ్యవస్థ. సౌండ్ కొంచెం చూడు, పెరుగుతుందేమో మైక్. ప్రియులరా, దేవుని పిల్లలు అంటే ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని సంతానమే. ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు ఎవరి స్వరూపం? దేవుని స్వరూపమే, అంతేగా. దేవుడు మొట్టమొదటి మనుష్యుని చేస్తూ ఏమన్నాడు? దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడు. అంటే స్త్రీనిగాను పురుషునిగాను ఎవరి స్వరూపంలో ఎవరున్నారు అంటే దేవుని పిల్లలు ఉన్నారు. అంటే భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి దేవుని కుమారుడు, దేవుని పిల్లలు. వందో కీర్తన మూడో వచనంలో కూడా ఏమని రాయబడింది? ఆయనే మనల్ని పుట్టించెను, యెహోవాయే దేవుడిని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన పిల్లలము, ఆయన మేపు గొర్రెలము అని రాయబడి ఉంటుంది. అంటే మనుషులందరినీ సృష్టించింది దేవుడే, మనుషులందరూ దేవుని పిల్లలే. దేవుడు మనుషుల్ని ఎలా తయారు చేశాడు, సృష్టించాడు అంటే ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అని చెప్పబడింది. మరి తర్వాత దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన తర్వాత వారు వివిధ తంత్రములు కల్పించుకొని అని మాట రాయబడి ఉంటుంది. అంటే వివిధ తంత్రములు అంటే ఈ భూమి మీద పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత రకరకాలుగా తమ మనస్సును చెరుపుకుంటూ దేవుని మార్గం నుంచి తప్పిపోయిన వారే అందరూ. అంటే దేవుని పిల్లలు కాకుండా పోతున్నారు. అందుకోసమే యెషయా గ్రంథంలో ఒక మాట, రక్షింపనేరక ఎండునట్లు దేవుని హస్తము కురుచి కాలేదు, విననేరక ఎండునట్లు ఆయన చెవులు మందం కాలేదు, అయితే మీ పాపములు ఆయనకి మీకు అడ్డంగా ఉన్నవి. అంటే మనుషులు చేసిన పాపం వల్ల దేవుని పిల్లలు కాకుండా పోతున్నారు. దేవుని పిల్లలుగా పుట్టి దేవుని మాట విననందున దేవుణ్ణి ప్రక్కన పెట్టి ఈ లోక సంబంధమైన ఆలోచనలు పడడం వల్ల దేవునికి దూరం అయిపోతున్నారు, దేవుని పిల్లలు కాకుండా పోతున్నారు.
మళ్ళీ యేసుక్రీస్తును భూమి మీదకు పంపించి మనకంటూ ఒక తండ్రి ఉన్నాడని, ఆయన పరలోకమందు ఉన్నాడని, ఆయనకు మనం పిల్లలం కావాలని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మన పాపములు తీసివేసి మళ్ళీ ఆ దేవునికి కుమారులుగా చేస్తున్నాడు, చేసుకున్నాడు. అదే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించరు అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని రాయబడింది. అంటే అందరూ పిల్లలు కాదా? ఇప్పుడు శరీర సంబంధంగా పుట్టిన వారందరూ పిల్లలే అయినప్పటికీ వారి చెడితనం వల్ల దూరం అయిపోతున్నారు. మళ్ళీ ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో మళ్ళీ దేవుని పిల్లలుగా అయ్యే అవకాశం పొందుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలు కూడా పరిశుద్ధులై ఉండాలి. మరి పరిశుద్ధులుగా ఎలా మార్చబడతారు? యేసుక్రీస్తు రక్తం వలన, యేసునందు విశ్వాసం ఉంచడం వల్ల మాత్రమే పరిశుద్ధులు అవుతారు. అప్పుడు దేవునికి పిల్లలుగా మారుతారు. ఈరోజు పాఠం దేవుని పిల్లలపై దేవదూతల భద్రతా వ్యవస్థ. అంటే దేవుని పిల్లలకు కావల కాసే దూతలు ఉన్నారా? కాపాడే పిల్లలు ఉన్న కాపాడే దూతలు దేవుడు ఏర్పాటు చేశాడా? ఎందుకు ఏర్పాటు చేయాలి? ఒక రాజకీయ నాయకులు వస్తున్నారు అనుకోండి, వారి చుట్టూ ఎవరు ఉంటారు తెలుసా? బాడీ గార్డ్స్ ఉంటారు. ఒక సినిమా హీరోలు కానీ, పెద్ద పెద్ద అధికారంలో కానీ, లేదా ఆస్తులున్న పెద్ద పెద్ద కంపెనీలు కలిగిన వారికి, ధనవంతులైన వారికి బాడీ గార్డ్స్ ఉంటారు, భద్రతా వ్యవస్థ. రాజకీయ నాయకులకి ఎందుకుంటారు అంటే, ఇదిగో ప్రజలను పరిపాలిస్తున్నారు కనుక, పాలిస్తున్నారు కనుక వారికి ఏం జరగకూడదు అని రాజకీయ నాయకులకి బాడీ గార్డ్స్ని ఏర్పాటు చేస్తారు. గవర్నమెంట్, ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది, వారికి జీతం కూడా ఇస్తుంది. మరి దేవుని పిల్లలకి ఎందుకు భద్రతా వ్యవస్థ అంటే, దేవుని పని చేస్తున్నారు కనుక. దేవుని కోసం ఆలోచించేవారు చాలా తక్కువ మంది భూమి మీద. ఆ తక్కువ మందిని కాపాడుకునే భద్రతా వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. అందరికీ కాదు, ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో వారికి మాత్రమే. చాలామంది కాపాడబడినప్పుడు, తప్పించుకొనబడినప్పుడు ఏదైనా ప్రమాదం నుంచి చెప్పే మాట ఏంటో తెలుసా? అదృష్టం వల్ల నేను ఈరోజు ఈ ప్రమాదం నుంచి తప్పించబడ్డానంటారు. అదృష్టం వల్ల కాదు, దేవుని భద్రతా వ్యవస్థ ఉంది కనుక. నువ్వు బ్రతకాలని, బ్రతికి దేవుని పని జరిగించాలని దేవుడు నీకు మరికొంత ఆయుష్నిచ్చాడన్న సంగతి మర్చిపోయి అదృష్టం వల్ల అని జరుగుతుంది అనుకుంటున్నారు. కాదండి, దేవుడు తన భద్రతా వ్యవస్థ దేవదూతల ద్వారా ఏర్పాటు చేశాడు. ఈ విషయం మనుషులకు తెలియకపోవచ్చు, కానీ ఎవరికి తెలుసో తెలుసండి? అపవాదికి తెలుసండి. తెలుసా? చూడండి ఒకసారి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనం. నీవు దేవుని కుమారుడు అని, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదం ఎప్పుడైనా నువ్వు రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. చూడండి, దో దూతలు ఉన్నాయని, భద్రతా వ్యవస్థ ఉందని, వారు వచ్చి నిన్ను కాపాడుతారు అన్న సంగతి ఎవరికి తెలుసు? అపవాదికి తెలిసి, అపవాది ఏమంటుంది యేసుక్రీస్తుతో? నువ్వు ఇక్కడ నుంచి దూకే, నీ దేవ దేవదూతలు నీకున్నారు కదా, వారు వచ్చి నిన్ను కాపాడుతారు. ఎందుకు యేసుక్రీస్తుని వారు వచ్చి కాపాడుతారు? ఆయన పనిలో ఉన్నాడు గనుక. తండ్రి పనిలో ఉన్న యేసుక్రీస్తును కాపాడుతారు దూతలన్న సంగతి అపవాదికి తెలిసింది. మరి యేసుక్రీస్తుకేనా, తన పిల్లలైనా తన పనిలో ఉన్న భక్తులందరికీనా? అందరికీనండి. అందుకోసమే యేసుక్రీస్తు గారు ఒక మంచి మాట చెప్తున్నారు చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. గణేష్ సౌండ్ పెంచా, మైక్ సిక్స్లో ఉందా? మాస్టర్ ఫుల్ పెట్టు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. ఎవరి దూతలు అంటే ఆ పిల్లలకి, పిల్లలంటే వాళ్ళు మాత్రమే కాదు, పైన చాలా వచనాలు రాయబడింది. పిల్లలు అంటే దేవుని దృష్టిలో అందరూ పిల్లలే. వారికి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి ఎవరున్నారంటే వీరి దూతలు ఒకరా ఇద్దరా చెప్పండి? చాలామంది ఉన్నారంట. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. పరలోకమందు వీరి దూతలు చూస్తున్నాయంట. ఎందుకు చూస్తున్నాయి? నా తండ్రి ఎప్పుడు ఆజ్ఞాపిస్తే అప్పుడు వెళ్ళి వారిని ప్రొటెక్ట్ చేయాలి, అది నా పని అని దూతలు ఎదురు చూస్తున్నాయంట.
చూసారా? అంటే దేవుని భద్రతా వ్యవస్థ, దేవదూతల భద్రతా వ్యవస్థ ఉంది దేవుని పిల్లల పైన. ప్రతి ఒక్కరికి దేవుడు భద్రతను ఏర్పాటు చేస్తున్నారు తన పనిలో ఉన్నవారికి. సైలెంట్లో పెట్టండి ఫోను, చెప్పాను నీకు చాలాసార్లు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై మూడో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై మూడో వచనం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకుందును, వేడుకొని ఎడల వేడుకొని యాభై మూడో వచనమా? ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేనని వేడుకొనలేని లేననియు వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడ పంపడనియు నీవు అనుకొనుచున్నావా అని యేసుక్రీస్తు శిష్యులకు చెప్తున్నాడు. యేసుక్రీస్తును పట్టుకున్నప్పుడు శిష్యులు ఒకరేమో ఏం చేస్తారు? కత్తి పట్టుకుని ఒక చెవి నరికేస్తాడు, మల్కు అనే ఒక సైనికుడిది. అప్పుడు యేసు ఏం చెప్తాడంటే, నేను ఒకవేళ అనుకుంటే, నా తండ్రిని వేడుకుంటే నాకు సైన్యం లేదనుకుంటున్నావా? నాకు భద్రతా వ్యవస్థ లేదనుకుంటున్నావా? నేను వేడుకొనట్లేదు, ఎందుకంటే నేను అప్పగింపబడాలి, ప్రజల కోసం నా ప్రాణం పెట్టాలి, ఇది నా పని, ఈ భూమి మీదకి నేను అందుకోసమే వచ్చాను. వేడుకుంటే ఎంతమందిని పంపిస్తాడంట? పన్నెండు పన్నెండు మంది, పన్నెండు సేనా వ్యూహములు అని రాయబడి ఉంది. ఒక వ్యూహము is equal to ఆరు వేల మంది. ఒక వ్యూహము is equal ఆరు వేల మంది. పన్నెండు సేన వ్యూహములు అంటే డెబ్బై రెండు వేల మంది దూతలు వస్తాయి నా దగ్గరికి అన్నాడు. యేసుక్రీస్తుకి ఎంతమంది ఈ భూమి మీద భద్రతా వ్యవస్థగా పనిచేస్తున్నారు? డెబ్బై రెండు వేల మంది దూతలు ఉన్నారంట ఆయన కాపాడాలనుకుంటే. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి మాత్రమే. ఆయనకి ఎందుకు ప్రొటెక్షన్? ఆయన అన్నీ కాపాడగలడు, తన తను దేవుడు కదా. కానీ మనకు అర్థమైన విధంగా చెప్తున్నాడు. అంటే దేవుని పనిలో ఎవరు ఎక్కువగా ఉంటారో వారి సైన్యం పెరుగుతుంటుంది. అర్థమవుతుందా? ఎందుకు చూడండి, కావాలంటే అధికారంలో ఉన్న వారి కేటగిరీని బట్టి వారికి భద్రత పెరుగుతుంది. సీఎంకి ఒక భద్రత ఉంటుంది, పిఎంకి ఒక భద్రత ఉంటుంది. అంటే అధికారాన్ని బట్టి సైన్యం యొక్క వ్యూహాలు మారుతాయి, సైన్యం సంఖ్య పెరుగుతుంది. అలాగే యేసుక్రీస్తును కాపాడడానికి భూమి మీద మనిషి కుమారుడిగా వచ్చాడు కనుక ఆయనకి ఎంతమంది సైన్యం ఉందంటే, ఒకవేళ నేను తండ్రిని వేడుకుంటే డెబ్బై రెండు వేల మంది దూతలు వస్తాయి. ఇలాంటి ఇలా సందర్భాలు బైబిల్లో ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి. షద్రకు మేషాకు దాని అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేసినప్పుడు దేవుడు ఏం చేశాడు వారిని రక్షించడానికి? తన దూతను పంపాడు. అంటే ఒక దూత సరిపోతుంది అగ్నిలో నుంచి రక్షించడానికి కదా. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఈ మాట రాసి ఉంటుంది. ఒకసారి చూద్దామా? దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. చూసారా? ఎవరిని రక్షించాడు? ఎందుకు రక్షించాడు? షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని కోసం నిలబడిన వారు గనుక. దేవుని కోసం అవసరమైతే చావడానికైనా సిద్ధమే కానీ వేరొక దాన్ని మేము పూజించమని నిలబడిన వారు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? తన దూత నంపి తన్ను ఆశ్రయించిన వారిని రక్షించెను. అంటే ఎప్పుడైతే దేవుని పనిలో మనుష్యులుగా మనం ఉంటామో, దేవుని పిల్లలుగా, దేవుడు తన దూత నంపి మనల్ని రక్షిస్తాడు. ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో విపత్తుల నుంచి, ఎన్నో వైరస్ల నుంచి, ఎన్నో రోగాల నుంచి, ప్రకృతి ప్రమాదాలు, వైపరీత్యాల నుంచి దేవుడు మనల్ని తన దూతల చేత కాపాడుతాడు. అది దేవుడు మనకు ఏర్పాటు చేస్తున్న భద్రతా వ్యవస్థ. దేవుని పిల్లలుగా మనకి మన చుట్టూ ఉన్న వారికి జరుగుతున్న మనం మాత్రం సెక్యూర్గా, భద్రతగా ఎలా ఉండగలుగుతున్నాం? దేవుడు భద్రత ఏర్పాటు చేశాడు మనకి కదా. అలాగే ఎలీసా అలాగే గెహాజీ సందర్భంలో కూడా రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడో వచనంలో ఎలీషాను చంపడానికి సైన్యాన్ని పంపిస్తే ఎలీషాను తీసుకుని రమ్మని, అప్పుడు ఆ తన దగ్గర ఉన్న గెహాజీ భయపడిపోతాడు, ఇంతమంది సైన్యం వస్తున్నారు మనల్ని చంపడానికని. అప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు, దేవా ఈయన యొక్క మనోనేత్రంలో తెరువు అని ప్రార్థన చేస్తే అప్పుడు చూస్తాడు, చుట్టూ అగ్నిరథాలతో సైన్యాలు ఉంటాయి, దేవతా దేవదూతల సైన్యం.
యుద్ధానికి వచ్చిన వారందరూ చచ్చిపోయి పడిపోయి ఉంటారు అక్కడ, చనిపోయి. యాభై మందిని వంద మందిని రాజు పంపిస్తుంటే వారి పీకలు తెగిపడిపోతున్నాయి, కానీ కనిపించట్లేదు. ఎందుకు? కనిపించని దేవత దేవదూతల భద్రతా వ్యవస్థ ఉంది. యోబు విషయంలో కూడా అపవాదికి ఏమని చెప్తాడు దేవుడు? ఒకసారి చూడండి, యోబు గ్రంథం రెండో అధ్యాయం, యోబు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం. యోబు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం. అందుకు యెహోవా, అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణం మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. ప్రాణం ఎందుకు ముట్టొద్దు అంటున్నాడు? దేవుడు బ్రతికించాలనుకుంటున్నాడు, భద్రత. ప్రాణం తీయొద్దు అని చెప్తున్నాడు కదా. అంటే తన పని చేసేవారికి, తన కోసం యథార్థంగా భూమి మీద చెడుతనాన్ని విడిచిపెట్టి నీతిగా బ్రతికే వారికి మనుషులు ఒకవేళ వ్యవస్థ లేదా భద్రత కల్పించకపోయినా, మన పక్షాన రాకపోయినా, దేవుని యందు భయభక్తులు గలవారికి దేవుడే తన పిల్లలకు దేవదూతల చేత భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసి కాపాడుతాడు. మనుషులు కాపాడలేకపోయినా, మనుషులు కాపాడలేని స్థితిలో ఉన్నవారిని సైతం ఎవరు కాపాడగలరు? దేవుడు కాపాడగలడు. చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు నాలుగు నుంచి ఏడు వచనాలు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాలు. ఇశ్రాయేలీను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కురుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును. తర్వాత ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. ఎక్కువ వాహనాల మీద రాసుకునే పదం ఇది. ఏంటి? నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడుతాడంట. నీ రాకపోకలు దేనికోసం ఉన్నాయి?
ఆయన కోసం ఉన్నాయా? ఆటో మీద రాసుకుంటున్నారు, వాహనాల మీద రాస్తున్నారు. ఏమని? నీ రాకపోకలేంది యెహోవా నిన్ను కాపాడును. ఇక్కడ వాక్యం ముందే రాసుకున్నావు సరే, నీ రాకపోకలు దేనికోసం జరుగుతున్నాయి? నీ స్వప్రయోజనం కోసమా, దేవుని పనుల నిమిత్తమా? సొంత పనుల మీద నీ వాహనాలు జరిపించుకుంటూ ఏ రోజు దేవుని కోసం ఆలోచించకుండా, దేవుని పని కోసం ప్రయత్నం చేయకుండా, దేవుని పనుల్లో నీ వాహనాన్ని ఉపయోగించుకోకుండా దేవుడు చెప్పిన వా వాక్యాన్ని మాత్రం రాసుకుంటావు. దేవుడు నిన్ను కాపాడుతాడా? చూసారా? అంటే వాక్యాన్ని ఉపయోగించుకున్నంత వరకే చూస్తున్నారు అవసరాల నిమిత్తం. అలా దేవుడు నా పక్షాన తోడుగా ఉండాలి, తన భద్రత వ్యవస్థను నాకు కల్పించాలంటే నేను ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన పనుల్లో ఉండాలి. ఆయన చెప్పిన విధంగా నా బ్రతుకును కొనసాగిస్తే దేవుడు తన భద్రతా వ్యవస్థను, దేవదూతల వ్యవస్థను నా మీద పంపిస్తాడు, నాకు కాపలా ఉంటాడు, నాకు తోడుంటాడని ఏ రోజైనా అనుకున్నామా? ఇది రాస్తుంది ఎవరు? దావీదు గారండి. ఇరవై మూడో కీర్తనలో కూడా ఏమని చెప్తాడు? యెహోవా నా కాపరి. ఎప్పుడు యెహోవా కాపరిగా ఉంటాడు? తన భద్రతా వ్యవస్థను ఎప్పుడు పంపిస్తాడు? తన పనిలో ఉన్నప్పుడు, తన కోసం ఆలోచించేటప్పుడు, తన జీ ఈ జీవితం దేవుని కోసమని, ఈ జీవితంలో దేవుని పనులు చేయాలని ఎప్పుడైతే ఒక మనిషిగా మనం దా ఆయన పిల్లలుగా మనం ఎప్పుడైతే ఆలోచన చేస్తామో అప్పుడు ఖచ్చితంగా ఈ దేవు దేవుని దూతల భద్రతా వ్యవస్థ మనకి ఉంటుంది. అదే కీర్తన గ్రంథం తొంభై ఒకటిలో రాయబడి ఉంటుంది, ఒకసారి చూడండి. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడు? తొమ్మిదో వచనం. యెహోవా నీవే నా ఆశ్రయమని, నీవు మహోన్నతుడైన దేవుడు, నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు అని చెబుతూ కిందన ఆ మాటలు రాయబడి ఉంటుంది. ఆ పైన వచ్చిన తొంభై ఒకటి ఒకటి నుంచి చూసిన మహోన్నతుని చోటు నివసించేవాడే సర్వశక్తి నీడను విస్ అంటే ఎప్పుడు నువ్వు కాపాడబడతావు, ఎప్పుడు నీకు తన దూతలను నీతో పంపిస్తాడు, అని ఆలోచించగలిగితే ఇక్కడ రాయబడిన మాటల్లో ఎప్పుడు మనం దేవుని దేవుణ్ణి ఆశ్రయిస్తామో, దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటామో, దేవుని ఆలోచనలో బ్రతుకుతామో, అప్పుడు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఇదిగో నా కుమారుడు భూమి మీద నా కోసం ప్రయాసపడుతున్నాడు, తన కాలం వచ్చేంత వరకు వారి కోసం వచ్చిన చిన్న చిన్న ప్రమాదాలు ఏవైతే వస్తాయో, క్షయ రోగాలు కానీ, పెను ప్రమాదాలు కానీ, ఈ ప్రకృతి వైపరీత్యాలు కానీ, ఇలాంటి వచ్చేటప్పుడు మీరు ఆయన్ని కాపాడండి అని తన దూతలను పంపిస్తాడు మనకి. ఏ పని, ఏ ఆలోచన దేవుని కోసం లేకుండా మన కోసమే బ్రతుకుతూ మనం రాసుకున్నంత మాత్రాన మన భద్రత రాదు. కాబట్టి ప్రియులరా, దేవుని పిల్లలమైన మన మీద దేవుని భద్రత, దేవదూతల భద్రత వ్యవస్థ మన చుట్టూ ఉంది. మన కోసం ఎన్నో దూతలు మనం బ్రతకడానికి కష్టపడుతున్నారు. ఎందుకో తెలుసా? మనం ఆయన పిల్లలం. ఎవరి పిల్లలం? సృష్టికర్త పిల్లలం. మరి ఆయన పిల్లలు కాకపోతే ఎవరండి తోడుగా ఉంటారు? ఆయన పిల్లలంటే రాజకీయ నాయకుల పిల్లలు కాదు, వారికంటే గొప్పవారం మనం. ప్రపంచంలో ఉన్న ఏ అధికారుల కంటే, ఏ రాజుల కంటే, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఆయనే దేవుడు, ఆయన పిల్లం మనం. వీళ్ళకే ఎంత భద్రత, బాడీగార్డ్స్ వ్యవస్థ ఉంటే మరి వాటికంటే ప్రముఖులు మనం, విలువైన వారం, ఆయన కోసం ఈ భూమి మీద బ్రతకాల్సిన వారం. మరి మనకెంత భద్రతా వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు, చేస్తాడు, చేశాడు. మనం అది నమ్మగలిగితే ఈరోజు ఎన్నో విషయాల్లో మన చుట్టూ ఉన్న వారికి మనకంటే దారుణంగా జరుగుతున్న ప్రమాదాలు వస్తున్నా, క్షయ రోగాలు వస్తున్నా, మనకు మాత్రం ఏ ప్రమాదం రాకుండా కాపాడుతున్నాడు దేవుడు. మనం చేసే కొన్ని తప్పుల వల్ల మనకు వచ్చే రోగాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే దేవుని కోసం ఆలోచన చేస్తామో ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించబడుతున్నాం. అది మీకు ఒకసారి ఆలోచించుకోండి. ముందు జరుగుతున్న కాలాలలో ఎటువంటి ప్రమాదాల నుంచి మీరు తప్పించబడ్డారో, తప్పించబడుతున్నారు అంటే అదృష్టం చేత కాదు, చెప్పండి, దేవుని భద్రతా వ్యవస్థ ఉంది. దేవుని పిల్లలపై దేవుని దేవదూతల భద్రతా వ్యవస్థ పనిచేస్తుంది కనుకనే కాపాడబడుతున్నాం తప్ప అదృష్టం చేతనో, లేకపోతే మన సొంత నీతుల వలనో, లేకపోతే మన ఆలోచన ప్రకారము మనం ఏదో తప్పించుకున్నాం, నాకెంత సత్తా ఉంది కాబట్టి నేను తప్పించుకున్నాను అని చెప్పడం వల్లనో కాదు. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం.